శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పదమూడవ వాల్యూంలోనికి ప్రవేశించామండి. మనము upodgatham పూర్తి చేసుకున్నాము. అటుపైన రహస్య ప్రకాశంలోనికి వెళ్ళే ముందుగా గ్రంథ గ్రంథులు అని ఆ పంచమ స్కందంలోని విషయానికి సంబంధించినటువంటి మనము తెలుసుకోవాల్సినటువంటి విషయాలను మాస్టారు ఇచ్చారు. వాటిలోకి ఈరోజు ప్రవేశిస్తూ ఉన్నాము. అందులో ఒకటి మొట్టమొదటి విభాగము ఆదిమానవ రాజులు. వీళ్ళు ఆదిమానవ రాజులండి. ఎక్కడి నుంచి మొదలు? బ్రహ్మగారి దగ్గర నుంచి మొదలు చెప్పుకుందాం. బ్రహ్మగారి పుత్రుడు స్వయంభువ మనువు. స్వయంభువ మనువు శతరూప డైరెక్ట్గా ఆయన శరీరం నుంచి ఉద్భవించిన వాళ్ళని చెప్పుకున్నాం కదండి. బ్రహ్మగారి పుత్రుడు స్వయంభువ మనువు, వాని పుత్రుడు ప్రియవ్రతుడు, వానికి పది మంది పుత్రులు. ఆయనకి స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు ఉన్నారు పిల్లలు. మగపిల్లలు ఇద్దరు, ఆడపిల్లలు ముగ్గురు ఆయనకి. ఆ మగపిల్లలు ఇద్దరి పేర్లేంటి? ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడి కథ మనం ముందే చెప్పుకున్నాం. ఉత్తానపాదుడి కొడుకు ధ్రువుడు, ఆ ధ్రువుడి కథ అవన్నీ ముందే ముందు అధ్యాయాల్లోనే వచ్చేసినాయి. ఇప్పుడు ప్రియవ్రతుడి కథ చెబుతూ ఉన్నారు. వాని పుత్రుడు ప్రియవ్రతుడు, వానికి పది మంది పుత్రులు. ఎవరండి ఆ పది మంది అంటే కనుక ఆగ్నీధ్రుడు, ఇద్మజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, హిరణ్యరేతసుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి. వీళ్ళండి ఆ పది మంది. అందులో కూడా ఈ ముగ్గురున్నారు. వీళ్ళు ఊర్ధ్వరేతస్కులట. అంటే ఎవరు ఈ ముగ్గురు? సవనుడు, మహావీరుడు, కవి అనువారు ఊర్ధ్వరేతస్కులు. మిగిలిన ఏడుగురును పరిపాలకులు. రాజ్యాన్ని పరిపాలించింది ఆ మిగిలిన ఏడు ఏడు మంది కూడా. సరే, ఈయనకి ఇంకో భార్య కూడా ఉంది ప్రియవ్రతునకు. మరి ఒక భార్య యందు ప్రియవ్రతునకు ఉత్తముడు, తామసుడు, రైవతుడు పుట్టి మన్వంతరాధిపతులైరి. ఆ రెండో భార్యకి మళ్ళా ముగ్గురు కుమారులండి. వాళ్ళు ముగ్గురు ఏమయ్యారు? మన్వంతరములకు అధిపతులయ్యారు, మన్వంతరాధిపతులైరి. ఈ ప్రియవ్రతుడు నూట పది కోట్ల సంవత్సరాలు పరిపాలించటండి. ఏమండి, ఒకటా రెండా మూడా కాదు, నూట పది కోట్ల సంవత్సరములు పరిపాలించను. అతడు సూర్యుని వెంట రథము త్రోలి భూమండల పరిభ్రమణమును పుట్టించెను. భూమండల పరిభ్రమణము అది ఆ యాక్సిస్ అవి ఉంటాయి కదండి, ఆ దోవ. ఇక్కడ ఏమంటున్నారు? భూమండల పరిభ్రమణమును పుట్టించెను అంటున్నారు. దానితో అంటే భూమి మొట్టమొదట ఏర్పడటం, దాని వ్యవహారము, దాని మీద జీవరాశులు పుట్టటము, ఆ తర్వాత మళ్ళీ రాజ్యము పరిపాలన ఇవన్నీ చేసుకోవటము, ఆ ప్రారంభ కథలండి ఇవన్నీ. దానితో పరిభ్రమణను పుట్టించాడు కదండి. దానితో సప్తద్వీపములు సప్తసాగరములు గల భూమండలము ఏర్పడెను. ఈ సప్తద్వీపములకును వరుసగా అగ్నిధ్రుడు, యజ్ఞజిహ్వుడు, యజ్ఞబాహువు, హిరణ్యరేతసుడు, ఘృతపృష్ఠుడు, మేధాతిథి, వీతిహోత్రుడు అనువారిని అధిపతులుగా చేసెను. ఏడు ద్వీపాలండి. ఏడు ద్వీపాలకి ఇదిగో ఈ ఏడుగురు కుమారులను కూడా అధిపతులుగా చేశాడు. ప్రియవ్రతుడు తన పుత్రికయగు ఊర్జస్వతిని శుక్రాచార్యునికిచ్చి వివాహం చేసెను. ఒక్కతే కుమార్తె, ఒక్కతే కూతురు అనుకున్నాగా, ఆ ఒక్క కూతుర్ని ఎవరికిచ్చాడు? శుక్రాచార్యునికిచ్చి వివాహం చేసెను. శుక్రునకు దేవయాని పుట్టాను. కచిదేవయాని కథ చెప్పుకుంటాం కదండి మనం. ఇదిగో ఈ శుక్రునకు ఇప్పుడు ఈ ఊర్జస్వతి వల్ల దేవయాని పుట్టింది. సరే, రాత్రి అందలి చీకటిని తొలగించుటకు వచ్చిన ప్రియవ్రతుడు ఈశ్వరుడే. అతడే ఈ రూపమున దిగివచ్చి ఈ మహాకార్యములను సృష్టించెను, నదులను పర్వతములను హద్దులుగా ఏర్పరచెను అని పెద్దలు ఇప్పటికీ స్తుతింతురు. ఈయనేనండి వీటిలన్నింటినీ ఏర్పరిచినవాడు. నదులను పర్వతములను హద్దులుగా ఏర్పరిచాట, మహాకార్యాలు సృష్టించాట. సరే, అతడు వార్ధక్యమున సమస్తమును పరిత్యజించి నారాయణుని ఆశ్రయించెను. అతని పుత్రుడు ఆగ్నిధ్రుడు. అతడు సత్పుత్రుని పొంది పితృలోకమున నివాసము ఏర్పరచుకొనుటకై బ్రహ్మను ఆరాధించెను. అతడు పూర్వచిత్తి అను అప్సరసయందు తొమ్మిది మంది కొడుకులను పడసెను. వారు ఎవరండి తొమ్మిది మంది కొడుకులను కన్నది? ఈ ప్రియవ్రతుని కుమారుడు ఆగ్నిధ్రుడు, పెద్ద కుమారుడు, మొట్టమొదటి కుమారుడు, పెద్ద కుమారుడు అతనండి. అతను పూర్వచిత్తి అనే అప్సరసయందు తొమ్మిది, ఆ కథ లోపలికి వెళ్తే వస్తుంది మనకి. ముందు మనకి విషయం తెలియజేస్తున్నారు, ఎక్కడ ఎలా అర్థం చేసుకోవాలో మాస్టర్ ఇస్తున్నారు. తొమ్మిది మంది కొడుకులండి. ఎవరు? నాభి, కింపురుషుడు, హరివర్షుడు, ఇలావృతుడు, రమ్యకుడు, హిరణ్మయుడు, కురువు, భద్రాశ్వుడు, కేతుమాలుడు. ఆగ్నిధ్రుడు తన రాజ్యమైన జంబూద్వీపమును తొమ్మిది వర్షములుగా విభజించి తొమ్మిది మంది కొడుకులను ఈ వర్షములకు అధిపతులను చేసెను. నాభి కొడుకు ఋషభుడు, అతని కొడుకు భరతుడు. భరతునకు పంచజని అను భార్య వలన ఐదుగురు పుత్రులు పుట్టిరి. సరే, వృషభావతారం చెప్పుకున్నాం. నాభి కొడుకేమో ఋషభుడు, అంటే ఈ ప్రియవ్రతుడి కొడుకు ఆగ్నేధ్రుడు, ఆగ్నేధ్రుడి కొడుకు నాభి, నాభి కొడుకు ఋషభుడు, ఋషభుడి కొడుకు భరతుడు. అదండి వరుస.
ఈ భరతుడు మళ్ళీ భరతుడి తర్వాత మళ్ళీ వంశం ఉందండి. భరతుడు రాజ్యాన్ని పరిపాలన చేశాడు కదా, ఆయన కూడా సుదీర్ఘకాలం రాజ్యాన్ని పరిపాలన చేశాడు. ఈ ఈ భరతుడికి పంచజని అను భార్య వలన ఐదుగురు పుత్రులు పుట్టారు. ఎవరు వాళ్ళు ఐదుగురు పుత్రులు? సుమతి, రాష్ట్రభృత్, సుదర్శనుడు, ఆచరణుడు, ధూమ్రుడు. ఈ ఐదుగురు పుట్టారండి. భరతుడు పాలించిన భూమి పేరు అజనాభము. దానినే భరతవర్షము, భారతవర్షము అందురు. అజనాభము అన్న భారతవర్షం అన్న ఒకటేనండి. కనుక ఆయన పాలించిన భూమి పేరు అజనాభము, దాన్నే భారతవర్షం అంటారు. సరే, ఈ గ్రంథ గ్రంథుల్లోని రెండో భాగంలోకి వెళ్తున్నాం. adimanava rajarahasyamulu, ఆదిమానవ రాజుల రహస్యాలను ఇస్తున్నారు మనకి. చెప్పుకుందామండి. ఇందు ప్రియవ్రతుడనగా భూమిని రూపొందించిన వాడు. ఇది సప్తద్వీపములతోనూ మన భూమి యగు జంబూద్వీపము ఏర్పడి దానిపై జరిగిన ఒక మహాసృష్టికి నిర్ణయింపబడిన కాలము. ఈ కాలమే ప్రియవ్రతుడుగా చెప్పబడినది. ధ్రువుడు ఉత్తర దక్షిణ ధ్రువములకును మేరుదండమునకును అధిపతి కాగా, ధ్రువుడంటే ఎవరండి? మన భూమికి ఉత్తర దక్షిణ ధ్రువాలు ఉన్నాయి కదండి. మళ్ళీ ఈ ధ్రువాల్ని గీస్తూ గీచిన ఒక రేఖ ఉందిగా, దాన్ని మేరుదండం అంటారు అని కూడా చెప్పుకున్నాంగా మనం. కనుక ఈ ధ్రువుడు ఉత్తర దక్షిణ ధ్రువములకును మేరుదండమునకు అధిపతి కాగా, ప్రియవ్రతుడు సప్తద్వీపములతోడి గోళముల నిర్మాణమునకు అధిపతి అయ్యను, పరిభ్రమణమునకు కూడా అధిపతి అయ్యను. ఇతట చెప్పబడిన గోళము మన భూగోళము కాక దీని చుట్టూను ఏర్పడిన సప్తావరణములతో మొత్తము గోళము. ఈ భూమికి చుట్టూ ఏడు రకాల ఆవరణములు ఉన్నాయి. ఆ మొత్తం కలిపి గోళమండి అది, ఆ గోళమునకు అధిపతి. ఈ భేదము గుర్తి గుర్తింపబడుటకే అన్నిటికన్నా వెలుపలి ఆవరణమైన పుష్కర ద్వీపము గోళమని కాక కోశమని పేర్కొనబడినది. కోశమనగా మొగ్గ, చోటులో ఏర్పడిన మొగ్గ అని అర్థము. దానిలో పువ్వురేకుల వలె ముడతలుగా పొరలుగా సప్తద్వీపములున్నవి. కేంద్రమందలి పొరయే జంబూద్వీపము లేక మనమెరిగిన భౌతిక భూగోళము. ఈ భూగోళము లోపల మరలా ఏడు పొరలు ఏర్పడి ఉన్నవి. అవియే అధోలోకములు లేక బిలస్వర్గములు అనబడినవి. వానితో కలిసి మొత్తము పదునాలుగు పొరలు జగదండము చతుర్దశావరణము అని వేద పురాణ ప్రమాణము అంటున్నారండి. ఇదిగో ఏ ఏ రకంగా ఏడు పొరలు ఏర్పడ్డాయి, ఏ రకంగా అధోలోకములు ఏర్పడ్డాయి, ఇవన్నీ ఇస్తున్నారు మనకి.
ప్రియవ్రతుడు అనబడు నూట పది కోట్ల సంవత్సరముల కాలమానమందలి విభాగములే ప్రియవ్రతుని పుత్రులు. ఆ కాలమానంలో విభాగాలు ఇచ్చారు కదండి, ఇన్ని కోట్ల సంవత్సరాలు అని అన్నారుగా, ఇవే విభాగాలు. ఇవి ఎవరు? ప్రియవ్రతుని పుత్రులు. ఎందుకని ఈ కాలమే ప్రియవ్రతుడిగా చెప్పబడింది అన్నారుగా. ఒక ఒక రకంగా సప్తద్వీపములతోడి గోళముల నిర్మాణమునకు అధిపతి ప్రియవ్రతుడు అనుకు అన్నాము. ఈ కాలమేనయ్యా అన్నాం కదా, కనుక వీళ్ళందరూ పుత్రులు అయ్యారు. అప్పుడు వీరు పది మంది పుత్రులు, పది మంది ప్రియవ్రతుడికి పది మంది కుమారులు అని చెప్పారుగా మనకి. అంటే ఏంటి, ఈయనతో కలిపితే పదకొండు అయ్యారు. ప్రియవ్రతుడు, ప్రియవ్రతుడు పుత్రులు మొత్తం పదకొండు మంది అయ్యారు. ఇక్కడ మనకి ఎన్ని కోట్ల సంవత్సరాలు అంటున్నారు? నూట పది కోట్ల సంవత్సరముల కాలము ఈయన పరిపాలించాడు అంటున్నారు. అంటే పదకొండు మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అర్బుదము అట్లా పరిపాలించారు. సరే, వ్యాసుని ధ్యానమున మొదట బంగారు రంగు గ్రుడ్డు కనిపించినది అన్నారు. అంటే ఏంటంటే బంగారు రంగు అనగా సూర్యాదులను పుట్టించుటకై మేల్కొనిన వెలుగు. సూర్యుడు మొదలైనటువంటి ఇతర గ్రహాలు ఇవన్నీ కూడా పుట్టించటానికై ఒక వెలుగు ప్రారంభం వచ్చింది, ప్రారంభంలో వచ్చింది. అదే ఈ బంగారు రంగు గ్రుడ్డు అంటున్నారు. వానికి పది జ్యోతులు, వంద జ్యోతులు, వెయ్యి జ్యోతులు పుట్టిరి అని భారతమున ప్రారంభమున వ్యాసుని దర్శనము సూతునిచే వర్ణింపబడినది. ప్రియవ్రతుని పది మంది పుత్రులలో ముగ్గురు ఊర్ధ్వరేతస్కులు. ఊర్ధ్వరేతసులు అన్నారు కదండి, పది మందిలో ముగ్గురే ఊర్ధ్వరేతసులు అని చెప్పారుగా. ఆ మిగతా ఏడుగురే రాజ్య పరిపాలన ఒప్పుకున్నారని చెప్పారు. అంటే ఏంటి ఊర్ధ్వరేతసులు అంటే ఏంటయ్యా అనగా సృష్టించుటకు దిగి రాని వారు. వీరు సనకాదులైన నలుగురు కుమారుల వంటి వారు. మొట్టమొదట బ్రహ్మగారు సృష్టి చేయమంటే వాళ్ళు కూడా అన్న అదే అన్నారు కదండి, మేము నివృత్తి మార్గం అయ్యా మాకు కుదరదన్నారు కదా. అలా సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు సనకాదులు వాళ్ళలాంటి వాళ్ళు వీళ్ళు కూడా. ఏడుగురును మిగిలిన వాళ్ళు ఏడుగురు. ఈ ఏడుగురును జంబూద్వీపము మొదలగు ఏడు ద్వీపములకు అధిపతులైరి. ఏడు రకాల ద్వీపాలండి చెప్పారు మనకి, అవి కూడా చెప్పుకున్నాం మనం. జంబూద్వీపము మొదలు కూడా అనుకున్నాం. జంబూద్వీపం అంటే ఏం కాదయ్యా, భూమే మన భూమేను. ఈ జంబూద్వీపము మొదలగు ఏడు ద్వీపములకు అధిపతులైరి. వీరి సృష్టికి ఆధారముగా శుక్రుడు ఊర్జస్వతిని వివాహమాడెను. ఒక్కగానొక్క కుమార్తె ఉంది, ఆ కుమార్తెను శుక్రాచార్యునికి ఇచ్చి పెళ్లి చేశాడని చెప్పుకున్నాం కదండి. ఈ వీళ్ళ ఈ సృష్టికి ఆధారంగా శుక్రుడు ఊర్జస్వతిని వివాహమాడాడు. అంటే అర్థం ఏంటంటే శుక్రవర్ణమైన తేజస్సు ఏడు కక్షలుగా దిగివచ్చి భౌతిక భూగోళ జీవులకు శుక్రధాతు అయ్యను. అదిగో ఆ రకంగా భౌతిక భూగోళ జీవులకు శుక్రధాతు అయింది. శుక్రునకు దేవయాని పుట్టి దేవయానమునకు కారణమయ్యను. మనకి తెలుసు శుక్రుడు దేవయా శుక్రాచార్యుని కూతురు దేవయాని. అంటే ఏంటి? దేవయానమునకు కారణమయ్యను అంటే ఏంటండి? దేవయానం అంటే ఏంటి అనగా జీవుల బ్రహ్మవర్చస్సునకును జ్ఞానమునకును వేద దర్శనమునకును కారణమయ్యను. దేవయాని కథ ఇటుపై గ్రంథభాగమున చెప్పబడును. అందు శర్మిష్ట అను ఆమె పితృయానమునకు కారణమయ్యను. దేవయాని శర్మిష్ట ఆవిడ దేవయానమైతే కనుక అంటే ఆవిడ బ్రహ్మవర్చస్సుకు జ్ఞానమునకు వేద దర్శనమునకు కారణమైతే ఈ శర్మిష్ట అనే అటువంటి ఆవిడ పితృయానమునకు కారణమయ్యను. అంటే ఏంటండి అనగా శుక్రము గర్భధారణకు వినియోగపడు మార్గము ఏర్పడెను. శుక్రము గర్భధారణకి వినియోగపడాలి కదా, అదిగో ఆ మార్గము ఏర్పడింది. ప్రియవ్రతుని పుత్రులలో సవనుడు, మహావీరుడు, కవి అనువారు ఊర్ధ్వరేతసులైరని చెప్పబడిరి కదా. వారే సృష్టిలో మన భూమిపై మొదటి మూడు జాతుల జీవులును. మొట్టమొదటి మూడు జాతుల జీవులటండి వీళ్ళు. అందు మొదటి జాతి వారు కేవలము తేజోమయులై రెండవ జాతి వారి జననమునకు కారణమగుదురు. ఈ రెండవ జాతి వారు స్వేదజములు లేక తేమ నుండి ఉద్భవించు జీవులు. వారును పుట్టి తమ దేహముల రూపమున బుడగలుగా సూక్ష్మద్రవ్యమును తయారు చేయగా మూడవ జాతి వారు అందుండి పుట్టుదురు. వీరు అండజములు అనగా గ్రుడ్ల నుండి పుట్టువారు. అట్ట సృష్టి ప్రారంభంలో ఏమేం విశేషాలు అవన్నీ చెప్తున్నారండి. వీరు మొదట గ్రుడ్డు నుండి గ్రుడ్డుగా పుట్టుచు లింగ విభాగము లేకుండిరి. అంటే వివిపేరోస్ జెర్మినేషన్ అంటారు. వీరి యందు స్త్రీ పురుష శక్తులు ఉద్భవించి ఇమిడి ఉండెను కానీ వేరుపడలేదు. అంత డీప్గా మనం ఆలోచించకపోయినా చక్కగా విని ఆనందిద్దామండి. వీరు రెండుగా విభాగమై వృద్ధి చెందెదరు. అంటే బైనరీ ఫిషన్. ఇక్కడ ఆంథ్రోపాలజీ, బయాలజీ అన్ని రకాల సబ్జెక్ట్స్ ఉన్నాయండి. వీరి నుండి నాలుగవ జాతి జీవులు పుట్టుదురు. వారే పాంచభౌతిక దేహముల వారు. వారు పంచజనియందు భరతునకు పుట్టినవారు. వారికి పంచేంద్రియములు ఏర్పడిన పరిణామము యొక్క కథయే పూర్వము చెప్పిన ప్రచేతసుల కథ.
మనం ప్రచేతసుల కథ చెప్పుకున్నాం కదండి. కనుక పంచేంద్రియములు ఏర్పడిన పరిణామము యొక్క కథయ్యా ఆ ప్రచేతసుల కథ. ఐదు రకాల ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఆ ఇంద్రియాలు ఏర్పడినటువంటి పరిణామము అది ఆ కథ. అందు ఏకపాద జీవులుగా వృక్షజాతి పుట్టును. అందు స్థాపించుకొనిన ప్రాణశక్తియే ప్రచేతసుల భార్య. ఆమె పుట్టగనే చెట్లపై విడువబడినట్లు చెప్పబడినది. ఈ నాలుగవ జాతి జీవుల నుండి స్త్రీ పురుష భేదము ఏర్పడినది. అయినను పూర్వలక్షణములైన స్వేదజత్వము, అండజత్వము గుర్తుగా మిగిలిపోయినవి. స్వేదమునకు గుర్తుగా శుక్రశోణిత ధాతువులను, అండమునకు గుర్తుగా పుష్పమందలి అండకోశములు మరియు జంతువుల నరుల స్త్రీ గర్భమున అండకోశములు మిగిలిపోయినవి. స్త్రీ పురుష సమ్మిశ్రమైన మూడవ జాతి లక్షణము కూడా ఇప్పటికి దేహములందు గుర్తులుగా మిగిలిపోయినవి. గర్భమున మూడవ స్కందమందలి కథ వరకును స్త్రీ పురుష భేదము వర్తింపదు. అనగా మూడవ మాసము దాటు వరకు స్త్రీ పురుష అవయవ నిర్మాణ భేదము ఏర్పడదు. ఈ నాలుగవ జాతి జీవులు స్త్రీ పురుష భేద దేహములతో దిగివచ్చినవి. ఇప్పుడు మన భూమిపై ఉన్న భౌతిక జీవులము ఈ నాలుగవ జాతి నుండి పుట్టిన ఐదవ జాతి పరిణామమునకు చెందిన జీవులము. ఇటుపైన ఆరవ ఏడవ జాతుల పరిణామం ఉండును. ఆ జీవులకు భౌతిక దేహములు అక్కరలేదు. ఏమండి, ఇప్పుడు మనం ఎక్కడున్నామండి? మనము ఈ భూమిపై ఉన్న భౌతిక జీవులము. ఈ నాలుగవ జాతి నుండి పుట్టిన ఐదవ జాతి పరిణామమునకు చెందిన జీవులము. ఐదవ జాతి వాళ్ళమటండి మనం ఇంతకీ. ఏమండి, తర్వాత మళ్ళీ మనం ఐదో జాతి అన్నారు కదా, ఆరవ ఏడవ జాతులు ఉంటాయా? ఉన్నాయండి. ఏమంటున్నారు ఇక్కడ మాస్టారు? ఇటుపైన ఆరవ ఏడవ జాతుల పరిణామము ఉండును. ఈ జీవులకు భౌతిక దేహములు అక్కర్లేదు. వాళ్ళకి భౌతిక దేహాలు అక్కర్లేట, ఫిజికల్ బాడీ అక్కర్లేటండి. ఈ జీవ పరిణామ కథలో జీవులుగా ఏర్పడిన వారు దేవగణములైన ప్రజ్ఞలే. ఎవరు జీవులుగా ఏర్పడేది? దేవగణములైన ప్రజ్ఞలే. వానినే పితృదేవతలని వేదములు చెప్పుచున్నవి. వారు మనువు దేహము నుండి శతరూప వలన దిగివచ్చిరి. అనగా వందల రూపములు ధరించిరని అర్థము. శతరూప అని చెప్పుకున్నాం. స్వయంభూ మనువు శతరూప, మొట్టమొదట వాళ్ళిద్దరే కదండి. కనుక ఆ శతరూప వలన దిగివచ్చారు. శత అంటే వంద కదండి. శతరూప వలన దిగి రావటం అంటే అర్థం ఏంటంటే వందల రూపములు ధరించిరని అర్థము. మనువు నుండి వచ్చిన నాటి నుండి వారు మన్వంతరులు లేక మానవులు అనబడిరి. ఇచ్చట మానవులనగా జీవాత్మలని అర్థమే కానీ నరులని అర్థము కాదు. అంటే ఈ కాంటెక్స్ట్లో మనము మానవులంటే జీవాత్మ అంటే అన్ని జీవులు అండి, అంతేగాని నరులు మాత్రమే అని అర్థం కాదు.
ఈ పరిణామ దర్శన శాస్త్రము వేదోపనిషత్ పురాణములయందును ఇతిహాసములయందును సవిస్తరముగా చెప్పబడినది. క్రైస్తవ మతమునకు ముందున్న అన్ని జాతుల వారి పవిత్ర గ్రంథములను దీని కథలే. ఈ దర్శన ప్రకారము మానవులు ముందు పుట్టి ఒకటి రెండు మూడు జాతుల పరిణామమున తమ్ము తాము సమర్పణ చేసుకొని అణువులను పంచభూతములను పరిణమింపచేయుదురు. ఇంతలో మిగిలిన దేవతలు వేడిమి వెలుగు వ్యక్తము చేసి సూర్యుని నుండి భూమికి తెచ్చి ప్రాణము మనస్సు పరిణమింపచేయుదురు. మానవులు ఈ పరిణామమును పూర్తి చేసి పాంచభౌతిక సృష్టికి కారకులగుచున్నారు. ఈ దర్శనమున సృష్టి పరిణామము జీవాత్మలచే నిర్వహింపబడుచున్నదే కాని భౌతిక ద్రవ్యము నుండి ఊర్ధ్వముగా పరిణామము చెందుటలేదు. ద్రవ్యము జడమైనచో పరిణామము చెందుట ఎట్లు జరుగును? అంతే కదండి, ద్రవ్యము జడమైతే మార్పు ఎట్లా జరుగుతుంది? జరగదు. డార్విన్ అతని అనుయాయులు చేసిన పరిణామ సిద్ధాంతమునందు ఈ అసందర్భము మిగిలిపోయెను. కనుకనే తెలిసిన పెద్దలు దాన్ని అంగీకరింపరు. ఈ డార్విన్ సిద్ధాంతాన్ని తెలిసిన పెద్దలు అంగీకరింపరు అంటున్నారండి మాస్టారు. ఋషీంద్రులైన ద్రష్టల పరిణామ దర్శనము ప్రకారము మానవుడు ముందు పుట్టి సమస్త జీవదేహ రూపములను మన్వంతర తపస్సుచే సాధించి తెచ్చెను. ముందే మానవుడు పుట్టాటండి. మానవుడు ముందు పుట్టి సమస్త జీవదేహ రూపములను మన్వంతర తపస్సుచే సాధించి తెచ్చాట. భౌతిక ద్రవ్య సృష్టియు దేహ సృష్టియు పరిణామ వృక్షమునకు చిట్ట చివరిగా ఏర్పడిన పిందెలు. ఈ భౌతిక దేహ సృష్టితోనే నరదేహ సృష్టి కూడా ఒకటిగా ఏర్పడెను. కానీ నరుడు చిట్ట చివర పరిణమించిన ఉత్తమ జాతి అనరాదు. అన్ని జీవుల ఎందునూ గల మానవ చైతన్యము ఎరిగిన జీవియే ఉత్తముడు. ప్రియవ్రతుని కొడుకులు ఏడుగురు. ప్రియవ్రతునికి ఏడుగురు కొడుకులు అంటే జీవ పరిణామ సిద్ధాంతము. అసలు ఈ పాశ్చాత్యులు ఏం చెప్పారు, అది ఎక్కడ పొరపాటు, అసలు ఏమిటి, అదంతా మాస్టర్ వివరిస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.